ఇప్పుడు పాడబోయే భజన తత్వగీతం ఎందుకు ఉపవాస దినం అనే పాట పాడబోతున్నాం. శ్రీ నటరాజేశ్వర భక్తి ఛానల్ బాతువ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్పై క్లిక్ చేయండి, మన ఛానల్కు సపోర్ట్నివ్వండి. జై ఇందిరారమణ.
గోవిందో హరి.
భ్రాంతి తెంపక బ్రహ్మ నిరుగక మనసుకు దారి లేదురా. పరము బోధింపుము మాకు దర్శనము నియమురా. తిప్ప గురుమూర్తి ఇహ పరమ చక్రవర్తి. ఆ ఎందుకు ఉపవాస దినము, ఎందుకు ఉపవాస దినము, దాని ఉపము తెలియలేని వ్రతము. ఎందుకు ఉపవాస దినము, దాని ఉపము తెలియలేని వ్రతము. ఎందుకు ఉపవాస దినము? ఆత్మానందము లేక యాత్రలు తిరుగుట, ఆత్మానందము యాత్రలు, ఆత్మానందము లేక యాత్రలు తిరుగుట,
ఆత్మానందము లేక యాత్రలు తిరుగుట, ఆత్మానందము లేక యాత్రలు తిరుగుట,
చిత్ర చిత్రమే గాని, చిత్ర చిత్రమే గాని చేతోకు అగునా.
చిత్ర చిత్రమే గాని
ఎందుకు ఉపవాస దినము, దాని ఉపము తెలియలేని వ్రతము. ఎందుకు ఉపవాస దినము? అంగ ప్రదర్శంబులేలా, అంగ ప్రదర్శంబులేలా, దాని సారము తెలియక సాగింపనేలా. అంగ ప్రదర్శంబులేలా, దాని సారము తెలియక సాగింపనేలా. పంచేంద్రములు పట్టి బాధ చెందుటే గాని,
పంచేంద్రములు పట్టి బాధ చెందుట గాని,
బాధ చెందుట పంచేంద్రములు పట్టి బాధ చెందుటే గాని,
పంచేంద్రములు పట్టి బాధ చెందుట గాని,
పరబ్రహ్మ రూపంబు, పరబ్రహ్మ రూపంబు పలికింపతగునా.
పరబ్రహ్మ ఎందుకు ఉపవాస దినము దాని ఉపము తెలియలేని వ్రతము. ఎందుకు ఉపవాస దినము
అడ్డంగ యోగంబులేలా
అడ్డంగ యోగంబులేలా
అవ నక్క భావంబు అది నందు నేలా.
అడ్డంగ యోగంబులేలా అవ నక్క భావంబు అది నందు నేలా.
అనుభవము లేక అన్ని యోగములేలా.
అనుభవము లేక అన్ని యోగములేలా.
అనుభవము లేక అన్ని యోగములేలా.
అనుభవము లేక అన్ని యోగములేలా.
అనుదినమనుకోని అనుదినమనుకోని అది అచలమౌనా.
అనుదినమనుకోని ఎందుకు ఉపవాస దినము దాని ఉపము తెలియలేని వ్రతము. ఎందుకు ఉపవాస దినము
ఆత్మానందము లేక యాత్రలు తిరుగుట దేవా. ఆత్మానందము
ఆనందము లేక యాత్రలు తిరుగుట.
ఆత్మానందము లేక యాత్రలు తిరుగుట
ఆత్మానందము లేక యాత్రలు తిరుగుట.
చిత్ర చిత్రమే గాని చిత్ర చిత్రమే గాని చేతోకు ఆగునా.
చిత్ర చిత్రమే గాని ఎందుకు ఉపవాస దినము దాని ఉపము తెలియలేని వ్రతము. ఎందుకు ఉపవాస దినము
అంగ ప్రదర్శంబులేలా అంగ
అంగ ప్రదర్శంబులేలా.
దాని సారము తెలియక సాగింపనేలా. అంగ
అంగ ప్రదర్శంబులేలా దాని సారము తెలియక సాగింపనేలా.
పంచేంద్రములు బట్టి బాధ చెందుటే కాని దేవా.
పంచేంద్రములు పట్టే బాధ చెందుట గాని.
పంచేంద్రములు బట్టి బాధ చెందుటే కాని
పంచేంద్రములు పట్టే బాధ చెందుట
పరబ్రహ్మ రూపంబు
పరబ్రహ్మ రూపంబు పలికింపతగునా. ఎందుకు ఉపవాస దినము దాని ఉపము తెలియలేని వ్రతము. ఎందుకు ఉపవాస దినము?
అర్థంగా యోగంబులేలా
అడ్డంగా యోగంబులేలా
అవ నక్క భావంబు అది నందు నేలా.
అడ్డంగా యోగంబులేలా అవ నక్క భావంబు అది నందునేలా.
అనుభవము లేక అన్ని యోగములేలా దేవా.
అనుభవము లేక అన్ని యోగములేలా.
అనుభవము లేక అన్ని యోగములేలా.
అనుభవము లేక అన్ని యోగములేలా.
అనుదినమనుకోని అనుదినమనుకోని అది అజలమౌనా.
అనుదినమనుకోని ఎందుకు ఉపవాస దినము దాని ఉపము తెలియలేని వ్రతము. ఎందుకు ఉపవాస దినము?
వసదవయల పుర నివాస వసదవయల పుర నివాస ధీర పరము పదము తెల్పే గురు విప్పదాస. వసదవయల పుర నివాస ధీర పరము పదము తెల్పే గురు విప్పదాస. వరయకులందరికీ వందనమూలానే
అందరికీ వందనములానే
వరయకులందరికీ వందనమూలానే
వరయములందరికీ వందనములానే.
మరుగలు తెల్పే మరుగలు తెల్పే శ్రీకృష్ణదాస.
ఎందుకు ఉపవాస దినము దాని ఉపము తెలియలేని వ్రతము. ఎందుకు ఉపవాస దినము?
ఇందిరారమణ గోవిందో హరి.